ఎస్ విజయభాస్కర్ గారు,
ఈ మధ్య జగన్ గారికి కమ్మ కులం మీద ఈరోజు ప్రసంగంలో ఎప్పుడూ లేని విధంగా చాలా వల్లమాలిన అభిమానం, అనురాగం, మమకారం కలిగినట్లుగా ఉంది. వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మధ్యలో ఒక్కసారి ఆయన ఏలూరు ఎంపీగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాగంటి రవీంద్రనాథ్ చౌదరి కుమారుడికి మంత్రి పదవి ఇచ్చినట్టే ఇచ్చి తీసేశారు. తర్వాత మధ్యలో మంత్రి పదవి ఇవ్వలే, కమ్మ కులంలో ఒక్క మంత్రి పదవి లేదు. తర్వాత హైకమాండ్ మొట్టికాయలు ఇస్తే గల్లా అరుణ్ కుమార్ గారికి ఇచ్చారు ఆనాడు వాళ్ళ నాన్న ఉన్నప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కొడాలి నాన్నని బాగా బూతులు తిట్టమని ప్రోత్సహించాడు. ఆయన మాట నమ్మి ఈయన బూతులు తిడితే ఆఖరికి ఆ మంత్రి పదవి కూడా పోయింది, ఆ మంత్రి పదవి పోయింది. ఇక కమ్మ కులస్తుడు మంత్రిగానే లేడు మంత్రివర్గంలో. ఈరోజు చంద్రబాబు నాయుడికి ఏ కమ్మ కులంలో ఎవరు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయకూడదు, కమ్మ కులస్తులందరి మీద కేసులు పెడుతున్నాడు, అరెస్టులు చేయిస్తున్నాడు. కాబట్టి కమ్మ కులంలో ఒక డివిజన్ తీసుకురావడానికి ఈరోజు వ్యూహాత్మకంగా మొట్టమొదటిసారి ఆ కుటుంబ రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ విగ్రహావిష్కరణకు వచ్చిన సందర్భంగా వారు కమ్మ కుల జాబితా అంతా తీశాడు. ఎవరెవరు ఎట్లా ఎవరి మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు, ఏం పాపం చేశారు ఈ కమ్మ కులస్తులు అని చెప్పేసి అది కొత్త నినాదం తీసుకున్నాడు. చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ నానాయామంలో మధ్యలో ఒకటే మంత్రి పదవి, ఆ మంత్రి పదవి కూడా మధ్యలో ఓడగొడితే కొంతకాలం లేదు. ఈయన జగన్మోహన్ రెడ్డి ఆ చివరి 2.5 సంవత్సరాల పాటు మంత్రి పదవి కమ్మ కులానికి లేదు. మరి ఈరోజు కమ్మ కులం మీద ఎక్కడ లేని గాఢమైన అభిమానాన్ని ప్రదర్శించినందుకు ప్రభువుకి ప్రజాస్వామ్యంలో అది రాచరిక వ్యవస్థ, ఫ్యూడల్ వ్యవస్థ అయితే ఏ కులాలు మతాలు రాగద్వేషాలు, ప్రజాస్వామ్యంలో రాగద్వేషాలు ఉండకూడదు. పోయిన ఎన్నికల్లో కమ్మ కులస్తులు 40 to 45% దాకా జగన్మోహన్ రెడ్డికి వేశారని చెప్పేసి కొన్ని వార్తలు మనం విన్నాం. వేశారో లేదో, ఎంతవరకు వేశారో, ఎంత పర్సెంటే ఎవరికి తెలియదు. మొత్తానికి కమ్మ కుల సపోర్టు జగన్మోహన్ రెడ్డికి లభించింది. నిన్న జరిగిన ఎన్నికలు కాకుండా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు కమ్మ కులస్తులు కూడా బాగానే సహకరించారని. మరి ఆ రోజు ఆయన నాకు ఈ కులం సహకరించింది అనలేదు, పైగా ఆ కులం మీద ఏం ప్రేమ చూపలేదు. ఒక్కడ మంత్రిగా వేసుకుంటే కొడాలి నాని అతన్ని 2.5 సంవత్సరాల తర్వాత ఓడబీకారు, ఆ తర్వాత మంత్రి పదవే లేదు. అదేవిధంగా అసలు ఇది కాదు, వాళ్ళ నాన్న బ్రహ్మానంద రెడ్డి, కాసు బ్రహ్మానంద రెడ్డి క్యాబినెట్, బ్రహ్మానంద రెడ్డి పార్టీలో మొట్టమొదటిగా గెలిచాడు. ఎందుకు చెప్తున్నానంటే ఇది బ్రహ్మానంద రెడ్డి గారి టైంలో పిన్నమనేని కోటేశ్వరరావు గారు మినహా మిగిలిన వారు జడ్పీ చైర్మన్లు అంతా రెడ్డిసే.
ఎన్టీ రామారావు గారు వచ్చి ఈ బీసీలు రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలు ఈ కూడా అమలు చేస్తే స్థానిక సంస్థలు అమలు చేయబట్టి మిగతా కులాలకి స్థానిక సంస్థల్లో జిల్లా పరిషత్తుల్లో మండలాల్లో అవకాశం లభించింది. అంతకుముందు కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నప్పుడు మొత్తం జిల్లా పరిషత్ చైర్మన్లు except Krishna ZP chairman Pinnamaneni Koteswararao మినహా మిగతా అంతా రెడ్లే. అందుకు మేము కాదండం, ఆయన వేసుకున్నాడు, ఆయన రాజకీయ ప్రాబల్యం అది సరే. మరి ఆ పార్టీలో పుట్టి పెరిగాడు రాజశేఖర రెడ్డి గారు. వారు మొదటి నుంచి ఏంటంటే ఒక మెయిన్ ఇతర కులాల పట్ల వాళ్ళకి ఎలాంటి అభిరుచి కానీ మమకారం కానీ ఏది లేదు. కాకపోతే రాజకీయాల కోసం వాళ్ళకి సమాంతరంగా ఉన్న క్యాస్ట్ కమ్మని చెప్పేసి ఆ కమ్మ కులాన్ని అణిచిపెట్టాలనే ఉద్దేశంతో మిగతా కులాన్ని ఆకర్షించడానికి అనేక రకాల ఎత్తుగడలు. వాళ్ళు మళ్ళా తిరుపతి దేవస్థానం అంటాడు, మళ్ళీ క్రైస్తవ మతం అంటాడు, బైబిల్ అంటాడు, అసలు అన్ని రకాలుగా మోసం చేయడం మాటలు చెప్పి అసలు నాది ఈ మతం, నేను ఈ మతం అని స్పష్టంగా చెప్పరు.
Right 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 Vijayabhaskar గారు.
మళ్ళీ తిరుపతికి పోతామంటారు. మరి ఈ విధంగా అదే కాకుండా ఆయన ఈరోజు పరామర్శకి పోయేటప్పుడు ఈ దండయాత్ర ఏంటి, మా లక్ష్మణరావు గారు అనలిస్ట్ చెప్పినట్లుగా పరామర్శకు పోయేవాడు ఏదో ఒక లిమిటెడ్ గా పోతాడు, అంతేగాని దండయాత్రలకు పోడు. ఇదే ఆయన బల ప్రదర్శన కోసం ఆయన.
Right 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 Vijayabhaskar మనతో పాటు చర్చలో పాల్గొ.